హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు ములగాకు పప్పు చేస్తున్నాను. ఈ స్టైల్లో ఒకసారి ములగాకు పప్పు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ములగాకు ఫ్లేవర్ ఇష్టపడని వాళ్ళకి ములగాకు ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ తెలియకుండా ఈ ములగాకు పప్పు అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ పప్పు అయితే మనం రైస్తో, రోటీతో, చపాతీతో దేనిలోకైనా సరే కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ అండి. వీక్లీ 2 టైమ్స్ అయినా సరే మనం ములగాకు తీసుకోవడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. ముందుగా మనం ములగాకు అంతా క్లీన్ చేసుకుని వాష్ చేసి పెట్టుకోవాలి. ములగాకు ఎంతైతే తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మనకి ములగాకు ఫ్లేవరు టేస్ట్ తెలియకుండా ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ పప్పు అయితే యాడ్ చేసుకుని బాగా వాష్ చేసుకుని తెచ్చుకోవాలి. ఇలా వాష్ చేసిన కందిపప్పులోకి ఇప్పుడు ముందుగా వాష్ చేసుకున్న ములగాకు అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఈ కొత్తిమీర యాడ్ చేయడం వల్ల, డబల్ క్వాంటిటీ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ములగాకు ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ తెలియకుండా కొత్తిమీర అయితే డామినేట్ చేస్తుంది. దానివల్ల ఇష్టం లేని వాళ్ళు కూడా తెలియకుండానే తినేస్తారు. హెల్త్కి ములగాకు చాలా మంచిది కాబట్టి ఇష్టం లేని వాళ్ళకైనా సరే ఇలా ఒక్కసారి చేసి పెట్టండి. అలాగే 2 పచ్చిమిర్చి చీరకులు, ఒక టమాటో చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 3 నుంచి 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పులుపు కోసం కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆకులో పులుపు ఉండదు కాబట్టి మనం కొంచెం పులుపు కోసం చింతపండు కూడా యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు అయితే యాడ్ చేయకూడదండి, పప్పు ఉడకదు ఉప్పు ముందుగా వేస్తే. అలాగే ఒక గ్లాస్కి 3 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 3 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మనం విజిల్స్ అయితే 3 విజిల్స్ రప్పించుకోవాలి. గ్యాస్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని 3 విజిల్స్ అయితే రప్పించుకోవాలి. 3 విజిల్స్కి పప్పు అయితే చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదండి, పప్పు అంతా ఉడికిపోయింది. ఇప్పుడు స్మాషర్తో ఒక్కసారి అంతా స్మాష్ చేసుకుందాం. ఆకుకూర కూడా ఇలా స్మాష్ చేయడం వల్ల నలిగిపోతుంది, కొంచెం పేస్ట్లా అయ్యి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు వేయలేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇక్కడ నేనైతే గీ యాడ్ చేస్తున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యితో పప్పు తాలింపు పెడితే పప్పు ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే నెయ్యి వేసుకుని ఒక స్పూను వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని మనం పప్పు అయితే తాలింపు పెట్టుకుంటే అంతేనండి, మునగాకు పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్తో కానీ, రోటీతో కానీ, చపాతీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో పప్పు చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉంటుందో. అలాగే వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి.